ఏం చేస్తున్నావు? అవన్నీ ఎందుకమ్మా, పడిపోతాయి కింద, కాలు మీద పడతాయి, కాలు మీద పడతాయి, అక్కడ పెట్టు. చెల్లి చూడు ఏడుస్తుంది, చెల్లికి ఆకలి అవుతుందంట. అమ్మా ఓందమ్మా, ఇటు చూడు. దా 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 దా, వద్దులే, దా దా. కాలుతుందమ్మా, తినిపిస్తా. కాలుతుందమ్మా, కాలుతుంది అన్నం తినిపిస్తా. సూపర్.
సూపర్.
తినిపిస్తా. ఏం కావాలి? సీతాఫల. కిస్మిసా? వద్దు, డాక్టర్ సూదేస్తాడు తింటే. వద్దు వద్దు అమ్మ, జలుబు చేసిద్దమ్మా, వద్దు.
ఎన్నైనా? ఎన్ని వేయాలి? టూ అయినా? కొన్నే వేస్తా. కొన్నే తినాలి. అవుతుంది లేకపోతే. ఆ పప్పలు తినగా, అందులో కారపూసున్నాయి, అవి తిను. అగో అవి తినమ్మా, ఆ పప్పలు తిను. చీతపళ్ళు వద్దమ్మా. ఎన్నైనా? టూ అయినా? అన్నీ వద్దు. టూ అయినా? సరే. ఎట్లుంది? ఎట్లుంది? బాగుందా? బాగుందా? రానా? నిలబెట్టు, పక్కన పెట్టు, పక్కన పెట్టు. మళ్ళీ వస్తే నిలబెట్టాలి. దయ్యముంది, దయ్యముంది, పద పద పద, అటు పోదాం పద, అటు వెళ్దాం పా, నీకు ఆమె పెడతా పద. స్పూనా? ఇదిగో ఇక్కడ చైర్లో. ఏమన్నా ఏడ్చిద్ది. తాత తాత తాత.